ప్రభుత్వ ఆసుపత్రి పాథాలజీ విభాగం అరుదైన పంజాబ్ హిమోగ్లోబిన్ డి రోగ నిర్ధారణను గుర్తించారని సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. సోమవారం సుశ్రుత హాల్లో రోగ నిర్ధారణ పరీక్ష గురించి ఆ విభాగం వైద్యులతో కలిసి ఆయన మాట్లాడారు. పల్నాడు జిల్లా తక్కెలపాడు మండలం శ్రీరాంపురం తండాకు చెందిన ఇద్దరు వ్యక్తుల్ని ఈ నెల 20వ తేదీన రక్త నమూనాలు సేకరించి ఈ పరీక్షలు చేశారని డాక్టర్ కిరణ్ కుమార్ తెలియజేశారు. ఈ పరీక్షలో అరుదైన పంజాబ్ హిమోగ్లోబిన్ డిగా గుర్తించారని ఆయన చెప్పారు. సాధారణంగా పెద్దవారికి హిమోగ్లోబిన్, పసికందులకు ఫీటల్ హిమోగ్లోబిన్లు ఉంటాయని తెలిపారు. ఇవే కాకుండా హిమోగ్లోబిన్ లో దాదాపు 150 నుంచి 200కు పైగా హిమోగ్లోబిన్లు ఉంటాయని ఆయన తెలిపారు. వాటిలో పంజాబ్ హిమోగ్లోబిన్, ఇరాన్ హిమోగ్లోబిన్ డి కూడా గుర్తించారని తెలిపారు. ఇవి సాధారణంగా పంజాబ్, ఇరాన్ పరిసర ప్రాంతాల్లో బాధితులు ఉంటారని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో పాథాలజీ విభాగం HOD doctor C Aparna, assistant ప్రొఫెసర్లు doctor T Bharat, doctor Mahesh, doctor Lakshmi పాల్గొన్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నామండి. ఇక్కడ మనకి పెథాలజీ డిపార్ట్మెంట్ బృందం అయితే మాత్రం అంతా ఉన్నారు. మనకి ఇక్కడ పెథాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా రకాలుగా వ్యాధి నిర్ధారణకైతే మాత్రం వాళ్ళ సహాయం ఎనలేనిది, మనలేనిది. ఈ మధ్యకాలంలో చూస్తుంటే కొత్త కొత్త జబ్బులు కూడా ఆడ కనుక్కోవడానికి పెథాలజీ వాళ్ళ అవసరం ఎంతో ఉంది, ఆవశ్యకత ఉంది. వాళ్ళు చాలా నిష్ణాతులైన వైద్యులు ఉన్నారు కాబట్టి మనకు వెంటనే కొత్త జబ్బులు కూడా కనుక్కునే క్రమం జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే మనకి ఐహెచ్సిసి అనే ఒక ల్యాబొరేటరీ ఉంది. ఆ ల్యాబొరేటరీలో రెగ్యులర్గా మనం హీమోగ్లోబిన్స్ చేస్తూ ఉంటాం. మనిషిలో రెండు రకాల హీమోగ్లోబిన్స్ ఉంటాయి. అది అడల్ట్ హీమోగ్లోబిన్ అని ఒకటి ఉంటుంది, ఫీటల్ హీమోగ్లోబిన్. ఈ రెండు కామన్గా మనం ప్రతి ఒక్కళ్ళలో ఉండేది. మన హీమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎంత ఉంది, 15%, 12%, 10% అని ఎనీమియా రక్తహీనత గుర్తిస్తానికి కూడా హెచ్బి ఎస్టిమేషన్ని చూస్తూ ఉంటాం. ఆ హెచ్బి ఎస్టిమేషన్ చూసే క్రమంలో చాలా రకాల హెచ్బి హీమోగ్లోబిన్స్ కూడా ఉన్నాయి. వాటిల్లో మామూలుగా మనం అనుకున్నది అడల్ట్ ఒకటి, ఫిటల్ కాకుండా దాదాపు 150 పైన వేరియంట్స్ వీటిల్లో రకాలు మనం ఎప్పుడో ప్రపంచం గుర్తించి వాటిని కూడా ప్రజల ముందుకు తీసుకొస్తూ ఉంది. అలానే మనకి ఇక్కడ గుంటూరులో అరుదుగా వచ్చే, చాలా అరుదుగా వచ్చే హీమోగ్లోబిన్లో డి అనే వెరైటీ వాళ్ళ మన వాళ్ళు కనుక్కోవడం జరిగింది. ఇక్కడ పెథాలజీ బృందం నిశితంగా పరిశీలించి హిమోగ్లోబిన్ డి వాటిల్లో కూడా రెండు రకాలు ఉన్నాయి, పంజాబ్ వేరియంట్ అండ్
ప్రభుత్వ సమగ్ర ఆసుపత్రిలో ఉన్న ఐసిహెచ్హెచ్ ల్యాబ్ నందు హిమోగ్లోబిన్ పరీక్షలన్నీ చేస్తున్నాము.
కొంచెం చిన్నగా మాట్లాడండి.
ఇది మెయిన్గా తలసీమియా, సికిల్ సెల్ ఎనీమియా వ్యాధులు నిర్ధారించడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఒక 2 రోజుల క్రితం మాచర్ల దగ్గర ఉన్న ఉప్పలపాడు మండలం శ్రీరాంపురం తండా నుంచి కొన్ని కుటుంబాలకి రక్త పరీక్ష చేశాము. వాళ్ళలో ఇద్దరు పిల్లలకి చాలా అరుదైన సికిల్ హిమోగ్లోబిన్ డి అనే కాంపౌండ్ హెట్రోజైగస్ అనే వ్యాధి గుర్తించడం జరిగింది. ఈ హిమోగ్లోబిన్ డి అన్నది, డి పంజాబ్ అన్నది సహజంగా పంజాబ్ పరిసర ప్రాంతాల్లో కనిపిస్తుంది.